నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలో రాకముందు రైతులకి అనేక రకమైన వాగ్దానాలు, హామీలు ఇచ్చాయి. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 2022 నాటికి రైతులకి ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని విస్మరించి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టడం కోసం 3 రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చింది. ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి ఢిల్లీ కేంద్రంగా సంవత్సరం పాటు ఆందోళనలో దిగి వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఆ చట్టాల్ని రద్దు చేస్తామని చెప్పి ఒక కమిషన్ వేసింది. ఆచరణలో ఇచ్చిన హామీని అమలు చేయలేదని చెప్పి ఢిల్లీ సరిహద్దుల నుంచి రైతాంగం ప్రశాంతంగా ఢిల్లీకి పాదయాత్ర చేస్తుంటే వారిపై బాష్పవాయువు, నీటి గొట్టాలు ప్రయోగించి రైతుల్ని ఇబ్బంది గురి చేస్తూ ఉంది. దీనిపై నిరసనగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కార్యాచరణ రూపొందించి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల ముందు రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని, ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని, అన్ని రకాల వడ్లపై 500 రూపాయలు కింటాకి బోనస్ ఇస్తామని చెప్పి తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. ఆచరణలో 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇంతవరకు పూర్తి స్థాయిలో అమలు జరగలేదు. వ్యవసాయ శాఖ మార్చులు 2 లక్షల పైన ఉన్న రైతులందరూ కూడా మీ మీ రుణాల్ని బ్యాంకులో చెల్లిస్తే 2 లక్షల వరకు మేము గవర్నమెంట్ తరఫున అమలు చేసి రుణ విముక్తులు చేస్తామని చెప్పి 2 లక్షల రూపాయల వరకు అందరికీ రుణమాఫీ అమలు చేయాలని, అదేవిధంగా ఖరీఫ్ అయిపోయి రబీ సీజన్ కూడా వచ్చేసింది. ఇంతవరకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తానన్న రైతు భరోసా అతిగతి లేదు. కావున ప్రభుత్వమే తక్షణమే స్పందించి రైతు భరోసా ఖరీఫ్కి రబీ సీజన్ కలిపి 15,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా అన్ని రకాల వడ్లకి 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికల్లో సిపిఐ పార్టీగా మేము ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మిత్రపక్షంగా ఉన్నప్పటికీ ప్రజా సమస్యలపైన, రైతు సమస్యలపైన తప్పకుండా అదే స్థాయిలో ప్రశ్నిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే రుణమాఫీని, అదేవిధంగా రైతు భరోసాని, అదేవిధంగా సన్న వడ్లాన్ని బోనస్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ డిమాండ్ తోటి ఈ రోజున తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయాల ముందు ధర్నాలు, మెమోరాండం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న ఈ కార్యక్రమం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వం వెంటనే ఈ కార్యక్రమాలు అమలు చేయనట్టయితే దశల వారీగా నెక్స్ట్ కలెక్టర్ కార్యాలయం ముందు, ఆ తర్వాత సెక్రటేరియట్ కూడా ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర నాయకులు కామ్రేడ్ జితేందర్ రెడ్డి గారు, అదేవిధంగా రైతు సంఘం జిల్లా ఆఫీస్ బేరర్స్ ఏపు రవీంద్రబాబు గారు, కూచిపూడి రవి గారు, అదేవిధంగా పార్టీ మండల కార్యదర్శి పావులూరు మల్లికార్జున గారు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఏస్ గారు, అదేవిధంగా రైతు సంఘం మండల నాయకులు వెంకటనరసయ్య గారు, తాళ్ళూరు యాదగిరి గారు, ఇంకా జన వెంకటేశ్వర గారు, కొండపర్తి బాలాజీ గారు, పెరక ప్రభాకర్ గారు, ఇంకా మార్గం సీన్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి పాల్గొన్న రైతు నాయకులు, అదేవిధంగా కొదుమూరు గ్రామ సర్పంచ్ నక్కల కృష్ణ గారు, ఇంకా రైతు నాయకులు చాలా మంది పాల్గొన్నారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.